పెంచుకున్న చేతులు కొడుకా, పెట్టల్లా కలిసి కాలం వచ్చే ఒరి కొడుక చిరంజీవి, నీకిద్దరు ఆడిబిడ్డలు ఉంటారు కొడుకో. రేపు రేపటి కాళ్ళ ఉన్నొక్క చెల్లెకు పెళ్లి చేసి అత్తగారింటికి సాగదోలిన నాడు, ఇద్దరు ఆడి పిల్లలు అత్తగారింటి కాడ ఉన్ననాడు ఏడాదికి పన్నెండు పండుగలు అన్నారురా. బాలలకత్తది బతుకమ్మ పండుగ, పెద్దలకత్తది పెత్తు రమాస. సద్దుల బతుకమ్మ పండుగ వచ్చిన నాడు అరవై ఏళ్ళ ముసలి తల్లికైనా ఐదుగురు బిడ్డల తల్లికైనా అవ్వగారింటి మీద కొట్టుకుంటది కొడుకు. ఎగిలి వారంగలేసి శిబిరి కట్ట చేత పట్టుకొని కొంగు నడుముకు చుట్టుకొని వాకిలు ఉడుతంటే అమ్మగారు ఏతో వల్లత్తరో నన్ను తీసుకుపోతారు కావచ్చు. మా అమ్మ రాకున్నా మా నాన్న రాకున్నా మాకు తోడ పుట్టినోడు ఒక్కగాను ఒక్కడున్నాడు అన్న చిరంజీవిని తోలు తండ్రి కావచ్చునని కొండకెదిరి చూసినట్టు అడవిలో ఎదురు చూస్తారా కొడుక. గట్ల ఎదిరి చూసే నా ఇద్దరి బిడ్డల మనిషి ఉండబోకురా. నా ఇద్దరి బిడ్డల తీసుకచ్చుకొని నీకు ఎల్లువాను ఉంటే సీరలు సారలు పెట్టురా కొడుక. నీకు ఎల్లువాను లేకపోతే రెండు రైక కనువులు పెట్టురా కొడుక. అంతకెల్లువాను లేకపోతే వంగి అక్క ఎల్లెల్ల కాళ్ళు పట్టుకొని అత్తగారి ఇంటికి కొడుకా, నువ్వు దాగాదోలు రా కొడుకా, నీకు బావా ఉంటాండు కొడుకా. ఓ కొడుకో, నీ బావ ఉంటాండు సంతోషు, పేదవాడైన బావ పెద్దోడుర కొడుకో. బావను పల్లెత్తు మాటన ఓకురా. మీరు కూరట్ల కరివలే కూడి ఉండుండ్రి కొడక, కాలువల నీళ్ళోలే కలిసి ఉండుండ్రి, ఒక్క తల్లి పిల్లలోలే కొడక, ఓ రడ్డం లేకుంటా కొడక, మీరన్నా బ్రతుకుండ్రి కొడక, నేను వెళ్ళిపోతున్నా అయ్యా. గా భార్యల దగ్గర పిలుచుకొని బామా, ఓ భార్య విజయమ్మా, ఇక నేను వెళ్ళిపోతున్న రేపు రేపటి కాళ్ళ నీకు కాని కష్టం వచ్చి నువ్వు లేని బాధ కలిగిన నాడు మన ఒకగాను ఒక్క కొడుకు చిరంజీవి ఉంటాడు, మన కోడలు శిరీష అవ్వ ఉంటుంది అవ్వా. రేపు రేపటి కాల నీకు కాని కష్టం వచ్చినాడుగా కొడుకు దగ్గర పోయి కొడుకు రెండు కాళ్ళు మొక్కవే అవ్వా.
ఊరి కొడుకో, నేను బయటికి పోయి బండెడు కష్టం చేసేదాన్ని కాదురా కొడుక, నేను భూములు కొనేదాన్ని కాదు కొడుక, నేను జాగలు కొనేదాన్ని కాదురా, నేను బుక్కెడు పువ్వదాన్ని రా కొడక. కుక్క గల్లకు నాకు బుక్కెడు పువ్వు ఎత్తని ఇంటి ముందర కుక్క కావాలి అత్త కొడక, కోడి కావాలి అత్త, అది పుట్టేడు పిల్లల బతుకుతనా చూసుకొని బతుకుతనా అని మన కోడలు ఉంటుంది. నా కోడలు శిరీషమ్మకు రెండు చేతులు జోడించి దండం పెట్టవే అమ్మా అని పోలేక జీవనాలు పొరలాడుతుంటే మరి ఏనాడు గనక గా తండ్రి అంకూసు వీధి కొట్టుకుంటా అంటే నాయను తండ్రి చచ్చిపోతే పెద్ద కొడుకు అగ్గి బాండవ చేత బట్టి ముందు నడిచి తండ్రిని దానం చేస్తాడే. తల్లి చచ్చిపోతే తల్లి చచ్చిపోతే చిన్న కొడుకు అగ్గి బాండవ చేత బట్టి ముందు నడుస్తాడు. కానీ అవి వాటి రోజున మీ చేత దానం వేయించుకునే కర్మ తెచ్చుకొని నేను వెళ్ళిపోతున్నా. ఓ నాన్న అంకూసు, నిన్ను ఏ కోడలు తిట్టేది నిన్ను చూడరారే బాబు, ఏ కొడుకు వచ్చేది నిన్ను చూడరానే బాబు. మేము పుట్టిన నాడు మాకిద్దరు కొడుకులు రామ లక్ష్మణులు వరడకు పుట్టిండ్రని సంబరపడ్డవు సంతోషపడ్డవు. కానీ ముందుగాలు భర్త ప్రాణం పోయి భార్య భూమి మీద బతికున్నట్టయ్యేదుంటే కొయ్యబోయి మొయ్యబోయి ఇసురబోయి దప్పపోయి దంచబోయి తోడబోయి యాళ్లకు సారడు బియ్యం ఉడికించుకొని పల్లెం వేసుకొని అన్నం తింటది ఆడది. అదే ముందుగాలు భార్య ప్రాణం పోయి భర్త భూమి మీద ఉన్నట్టు అయ్యేదుంటే ఆ పని ఈ పని కాయ కష్టం చేసి వాళ్ళకు సారడన్ని బియ్యం ఉడికించుకునేటోడా, పల్లెములన్న వేసుకొని తినేటోడా అయ్యా. నేను నాకన్నా తల్లిని దాసుకున్నా తల్లి లచ్చమైన తొవ్వ నాకు దొరుకుతుంది. నా తల్లి నీకుంటే ఏళ్ళకు సారడు బియ్యం ఉడికిచ్చి నీకు పల్లెములన్న వేసుకొచ్చి నీకు పెట్టుకును నన్ను కన్న తల్లి. ఇక నువ్వు నేను వెళ్ళిపోతున్నా తల్లి లచ్చమైన తొవ్వల్ల, నా చెల్లె నిర్మలవ్వ వేయిన తొవ్వల్ల నేను వెళ్ళిపోతాననే బాబు. కడుకున్నావు కడుపారా ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డను గని నువ్వు కళ్ళతో చూడంగా నీ కాలు రెక్కలాడంగా కొడుకును దాసుకుంటున్నావా నాయనా, నీ బిడ్డను దాసుకున్నవా అనే అయ్యా.
అని పోలేక జీవనాలు పొరలాడినాడు కన్న తండ్రి అశోకు తన పిల్లలు తీసుకొచ్చుకొని మరి ఏనాడు గా భార్య చేతులు పెట్టిపోయినట్టు, గా కోడలు శిరీషవ్వ చేతులు పెట్టిపోయినట్టు, ఓ కోడలా శిరీషవ్వ నా పిల్లలుంటాండ్రు, ఏడు సేడి పిల్లల ఎడవనీయవోకు, అరసేడి పిల్లల అరవనీయవోకు, మీ అత్త ఉంటుంది విజయవ్వ, నిన్ను కన్న తల్లి నీకెక్కువ రాలేదు, నా భార్య నీకు తక్కువ రాలేదవ్వా. ఆకటాళ్లకు మీ అత్త విజయవ్వ నీ గలవల్ల కచ్చి దర్వాజ సేరాలు పట్టుకొని నా కోడ నన్ను పిలుస్తుంది కావచ్చు, శిరీషవ్వ నాకన్నం ఎత్తది కావచ్చునని పిల్లి కూన చూసినట్టు మిల్ల మిల్ల నీ ముఖం చూస్తుంటే అవ్వా నువ్వు గురిపిచ్చి పెట్టవోకే అవ్వా, పల్లెత్తు మాటలానవోకే, నిన్ను కన్నా తల్లి నడుచుకున్నట్టు నా భార్య నడుచుకోవే అవ్వా, ఇక నేను వెళ్ళిపోతానా, మీ ఆడబిడ్డ జ్యోతవ్వ ఉంటుంది, జ్యోతవ్వను దూరం కొట్టవోకే అవ్వా అని ఆ విధంగా కన్న తండ్రి అశోకు వాళ్ళ చేతులు పెట్టిపోయినట్టు ఇవాళ నా చేతులు పెట్టిపోతున్నావయ్యా, నువ్వు లేని ఈ జీవితం నేనెట్లా కొనసాగించాలనయ్యా అని భర్త మీద పడి కలకల కలకల కన్నీరు తీస్తంటే కంటెమౌలు గోడ మీద పల్లె అవతారం మీద ఉన్న యమధర్మరాజు కళ్ళ చూస్తా ఉన్నాడయ్యా. ఓ తల్లి సుందరిదేవి, నీకు భర్త అంటే గిన్ని ప్రేమల, కనుక్కున్న పిల్లలంటే గిన్ని బొమ్మలా బా బిడ్డ, నీకు కూడా భూమి మీద ముఖ్య ప్రసాదం ఒడిసింది, నువ్వు బాగి తీరినాయి, నీ భర్తతోటి పాటుగా నువ్వు కూడా రమ్మని చెప్పి భర్త మీద వేసిన ఉపాసన తీసిండు, భార్య మీద వేసిండు అయ్యా. అప్పుడు ఆ కన్న తల్లి సుందరదేవికి జీవనరాలు గుంజుకత్తనని ఆపి వెకిలిస్తాను, నానా బాధలు కలుగుతున్నాయి. అప్పుడు ఎవలాది కత్తండ్రు గా తల్లి సుందరదేవికి పెద్ద బిడ్డ అరుణావతి దేవాది కత్తే, బిడ్డో మీ తండ్రి ప్రాణమే పోయిందంటే రమ్మంటే పదవన్న సందమున ప్రాణం పోతుంది బిడ్డ అనిగా బిడ్డల దగ్గర పిలుచుకొని ఆ కన్న తల్లి సుందరదేవి బిడ్డ కాళ్ళ మీద ఒరిగినాదా, కొడుకును తీసినాదే అవ్వా, బిడ్డ కాళ్ళ మీద వేసినాదా, ఓ బిడ్డ
అవ్వా అవ్వా
అరుణావతి నీ తమ్ముణ్ణి తీసి నీ కాళ్ళ మీద ఎత్తన్నా, ఏడేళ్ల చెల్లె కరుణావతి దేవుని తీసి నీ చేతిలో పెడతన్నా బిడ్డో, బిడ్డ సాదుకున్నా నువ్వే బిడ్డో, చంపుకున్నా నువ్వే బిడ్డ, ఇక నుండి మీరు నా పిల్లలు కాదు నీ పిల్లలు సాదుకోవే బిడ్డో
ఓ బిడ్డ
ఓ బిడ్డ, తమ్ముని తీసి నీ చేతిలో పెడతానా? సాదుకున్న నువ్వే బిడ్డ, చంపుకున్న నువ్వే, నా ప్రాణం పోతాందని ఒక్కొక్క మాట అంట అంటే గా పెద్ద బిడ్డ అరుణవ్వకు గుండెలు గుబెలు అంటానే, కార్యాలు చల్లు అంటానే. ఎవ్వరాలా నల్ల గుండె వలిగి నాలుగు బాధలైతున్నావా?
గొంతుగా
అయ్యో అమ్మరావే కన్నా తల్లి, నీ అమ్మరావే కన్నా తల్లి, నీకు సావన్న మాట అవ్వా నీ నోటికెట్లా వచ్చినాదే? ఓ తల్లి సుందరవ్వా, సావన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చిందవ్వా? సచ్చి సాధించింది ఏమున్నది? మా నుండి కొట్లాడ కాని అవ్వా, ఇంతమంది బలగా ఉండంగా ఓ నీ ప్రాణం ఎట్లా పోతుందవ్వా? సావన్న మాట మళ్ళా వనకపోకవ్వో. నాకు పెళ్ళి అయింది కానీ నేను ఓ కొడుకుల గల్లదాన్ని కాదు, బిడ్డల గల్లదాన్ని కాదు. తమ్ముని తీసి నా చేతిలో పెట్టి తమ్ముని దాదుకో బిడ్డ అంటారు అవ్వా. నాకు సాదుకునే నేరువాలు ఇయ్యా నేరువాలు తెలవదే అవ్వో. ఓ తల్లి సుందరమ్మ, ఎలిగెత్తి ఎరగల్లు ఎత్తనవ్వో, ఎర్రెర్రి చూస్తానవ్వా. తమ్ముని తీసి నీ చేతిలో పెడతానా? వచ్చిన యమధర్మరాజులతో యమధర్మరాజుతో ఒక్క మాట చెప్పు. ఓ అయ్యలారా, నేను రాను గాని నా అన్న అందుకు నా పెద్ద బిడ్డ అరుణవాది వస్తుంది, అరుణవాదిని తీసుకోపోరు. అయ్యో అరుణవాది తీసుకో ఒక్క మాట చెప్పేది ఉంటే ఇక నీ అంతకు సాగు అవ్వా, ఇక నేనల్లా పోతావో.
బిడ్డరావే కన్నా బిడ్డ, కన్న తల్లి అంటే బిడ్డ, గిన్ని ప్రేమాలున్నాయని నాకు ఇప్పుడు తెలిసిన బిడ్డ.
అవ్వా
వచ్చిన యమదూతల తోటి ఒక్క మాట చెప్పవ్వా, యమదూతల తోటి నేను వెళ్ళిపోతా.
అవ్వా
ఎందుకొరకంటే నా గర్భాన వచ్చే కొడుకులు లేరు, నా గర్భాన వచ్చే బిడ్డలు లేరు. నేను పోయినా ఒక్కదాన్నే, నేను ఉన్నా ఒక్కదాన్నే అవ్వా. ఎందుకొరకంటే నీ గర్భాన పుట్టినా మేము ముగ్గురం పిల్లలం ఉన్నామవ్వా. నీ ప్రాణం వెళ్ళిపోతే ఏ అడవిలకైనా ఆపదొస్తున్నాడు అది కత్తది, బాధ కలిగినాడు బాబా అది కత్తడు. అమ్మా మరి ఏనాడు చెల్లె కరుణవతి దేవికి తమ్ముడు రక్తశీల రాజుకి ఏదన్నా కష్టం వచ్చే ఎవరు ఆదుకుంటారంటే వా బిడ్డ.
ఓ బిడ్డ, నా వంతు సాగుకుని నిన్నట్ట తీసుకపోతారేమో దూతలు.
అవ్వా
వంతు కచ్చిన కష్టం గంతేసిన తప్పబోదు బిడ్డ. గురిగిలా ఆయుష్ పోసుకొని గుంజ గట్టేసుకోడు రాలేదు మానవుడు. ఎరడుకు నక్కడోడే కానిక్కడోడు కాదు బిడ్డ. ఈ తమ్ముడిని దాదుకో, ఈ చెల్లెని దాదుకోమన్నది. ఇంకా పెద్ద బిడ్డ ఒడి లోపల తల పెట్టింది, విలువల కొట్టుకొని ప్రాణం వదులుతుంది తల్లి.
విల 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 కొట్టుకొని మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా గా తల్లి సుందరవ్వ ప్రాణం పోయిందా? అవ్వా ఎందుకే అవ్వా చచ్చిపోతా చచ్చిపోతా అంటారు, లేవే అవ్వానికి ఇట్లా పెద్ద బిడ్డ బుద్ధి చేసిన బిడ్డ ఇట్లా లేస్తే మాత్రం కళ్ళకి వెళ్ళి ప్రాణం మీద కాబట్టి చూస్తాంది. అవ్వా ఎందుకొరకు మాట్లాడతాను ఇట్లా మాటలు చేసేస్తే తల మీద బరువు పడ్డది కాబట్టి రెండు కళ్ళు మూసింది కా తల్లి. అందుకొరకే అంటున్నారా, కడుపులో పుట్టినా బిడ్డలు ఏడితే కడుపులు ఏడతారాట. ఓ అంటాగా బిడ్డ వరసాగా వచ్చారమ్మా. అవ్వో ఇవాళ మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా నీ ప్రాణమేనమ్మో ఓ నీ బంగారు మగ అని చెప్పి ఇంకా బిడ్డ అది కలకల కలకల కన్నీరు పెడుతున్నదమ్మా.
అని గిట్ల కలగల కలగల కానీ ఎదురుతండ వచ్చిన లోకం ఏమంటారు, బిడ్డ నువ్వు తెలిసేస్తారా మీ అవ్వయ్య రాజులు, నువ్వు అర్థ లేసేస్తారా? మరి ఏనాడు కనుక కచ్చ విడికల దానం వేసుకోవాలి మీ అవ్వయ్య రాజులా. వండుకున్న కుండ ఉన్నట్టు అయ్యేడు తినకపోతే పాసిపోతుంది, పొడిచిన పొద్దు ఆగబోదు బిడ్డ. చచ్చిపోయిన శవాన్ని ఇంటి ముందర పెట్టుకొని ఏడిసినట్టు అయ్యి ఉంటే శవం వాసన పడుతుంది అన్నారమ్మా. జాంబవంతులు వెళ్ళిపోయిండ్రు ఏనాడు కనుకనేమి ఆ యొక్క కాసుంబాగా తోటల కాటం పేరుతంటే కరేడు లోయిళ్ళ డమడమడమడమ డప్పులు మోగంగా రెండు నిలువులు నాలుగు నిలువులు పన్నెండు అడ్డాలు తీసుకొచ్చిర్రు. జోడుగా రెండు పేడలు తయారు చేస్తా ఉన్నారమ్మా. కొడుకును ఎత్తుకున్నది పెద్ద బిడ్డ అరుణావతి దేవి, చిన్న బిడ్డ కర్ణవతి దేవిని చేతుల్లో పట్టుకున్నది. మరి ఏనాడు గనకనేమి అగ్గిబాండో చేత పట్టుకొని తమ్ముడో బాపని పిలువలేదు, అమ్మని పిలువలేదు, నీ ఆశ తీరపాయరా తమ్ముడా అని శుభని రాజనామిదిగో కమల గోపాల బాల శుభ నీరాజనామిదిగో. గోవింద ననరైనా జోడు పేడలు లేపినారా. ఇల్లు ఎల్లిపోతా ఉంటే ఇల్లేమో చిన్నవాయన, వాడెళ్ళిపోతా ఉంటే వాడలేమో చిన్నవాయన. అవ్వలారా అయ్యలారా మా ఇంటి దైవాలు, మా ఇంటి దైవాలు వెళ్ళిపోతా ఉన్నారమ్మా. కోటమ్మ ప్రజలైనా కోటలెక్కి చూస్తా ఉన్నారా, ఆటమ్మ ప్రజలైనా అరువులెక్కి చూస్తా ఉన్నారా. అవలారా అయ్యలారా మమ్మల్ని కన్న తండ్రి మమ్మల్ని కన్న తల్లి వెళ్ళిపోతా ఉన్నారమ్మా, రాజ్యం వేరే రాజే. మరి ఏనాడు కరువైపోతాడని ఇట్లా చూసేటి లోకాన్ని రెండు చేతులు జోడించి దండం పెట్టుకుంటూ వెళ్ళిపోతా ఉన్నారు బిడ్డలు. ఇప్పుడు గల్లాల కాడికి వచ్చారమ్మా మాయమ్మ, దించి దింపుడు గల్లం చేశానా. దింపుడు గల్లం చేసిన తర్వాత మరి ఏనాడు దింపుడు గల్లం ఎందుకు కొరకంటే ఈనాడు పుట్టలేదు, ఆనాడు కాలాన పుట్టింది. వెనక ముందోళ్ళు అందడానికి అరగంట ఆలస్యం కొరకు. మరి ఏనాడు కనుక చెవుల్లో నూరు పెట్టి మరి ఏనాడు కనుక నేను అవ్వయ్య రాజులు పిలుచుకున్నారు. ఎనుకున్నోళ్ళు ముందడికి ముందడు వెనుక తిరిగిండ్రు. మరి ఏనాడు కనుక మళ్ళా గోవింద గోవింద అని జోడు పేడలు లేపుకొని వాళ్ళు గోవింద గోవింద అనే ఓ దేవుడా, గోవింద గోవింద అనే ఓ దేవుడా, కట్నాల వేడికి వచ్చేంగ వలారా, ఇక కట్నము మూడు చుట్లు ఓ దేవుడా, వలంపూరి తిరిగినారేంగ వలాలా, కట్నమూల పెట్టినారేంగ వలాలా, తడివేడి తానమైనాగా కొడుకు స్థానము ఏ పిచ్చేంగ వలాలా, ఆ కొడుకు చేతికైనా ఓ దేవుడా అగ్గి కొర్రాయి పట్టించుకోనిగా పెద్ద బిడ్డ కర్ణవతి దేవి అవ్వయ్య తలాపు రేవుల్లా అగ్గి అంటూ పెట్టిండ్రమ్మా. అగ్గి అంటూ పెట్టేప్పుడు కనుక బరబర బరబర కొండ పొడుగుతోటి మంట మండుతుంది, కాట్నాలు కాలి కూలుతున్నాయి. ఏనాడు వచ్చిన లోకులంతా గైసర్లకు వెయ్యిండ్రు, స్నానం ఆడిండ్రు అయ్యలాల. గంటెడు మంచిగా ఆరగించిండ్రమ్మా మాయమో.
ఎవరుండే లోగిళ్ళ వేడికి వాళ్ళు వెళ్ళిపోతున్నారా? ఎవరుండే లోగిళ్ళ వేడికి వాళ్ళు వెళ్ళిపోతుంటే ఆ పెద్ద బిడ్డ అరుణావతి ఆ తమ్ముణ్ణి ఎత్తుకొని ఆ చెల్లెని చేతిలో పట్టుకొని మరి ఏనాడు గనకనేమి గా భర్త మరి పుష్పాల క్షత్రియ మహారాజు ఎంబడి పెట్టుకొని కలకల కలకల కన్నీరు తీసుకుంటా వచ్చిండ్రు కలయేడు లోగిళ్ళ వేడికి. కలయేడు లోగిళ్ళ వేడికి వచ్చి చూసే వరకు అవ్వయ్య లేని ఇల్లు బావులు అంటున్నాయి. అప్పుడు కనుకని అవ్వయ్య లేని ఇల్లు బావులు అంట అంటే ఆ ఇద్దరు ఆడి పిల్లలు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటా కలకల కలకల కన్నీరు తీసుకుంటా వాళ్ళు నాడు క్షత్రియ మహారాజు ఒక్క మాట అన్నాడు, బామా మీరు ఏడుస్తా మీ అవ్వయ్య రాజు లేచేస్తారా, నేనే మిమ్మల్ని కన్న తండ్రి ఓలే చదువుకుంటానన్నాడు రాజు గనకనేమి క్షత్రియ మహారాజు. నేనే మిమ్మల్ని కన్న తల్లి అరుచుకుంటానన్నాడు రాజు క్షత్రియ మహారాజు. మూడవ నాడు ముందు పక్షి పెట్టిండ్రు, ఐదవ నాడు అంది పక్షి పెట్టిండ్రు, తొమ్మిదవ నాడు దినం ముట్టించి పదవ రోజు నాడు కొడుకును బాబల్ల పట్టుకున్నది బిడ్డ. తమ్ముడా రక్తశీల రాజా, నువ్వు పుట్టిన కానుంచలే గుడికి పోలేదు తమ్ముడా, ఏ దేవునికి గనకనేమి నీ తల నీలాలు అర్పించలేదురా అయ్యా. ఇవాళ నీ తల్లిదండ్రులే నీకు దేవుళ్ళ ఇర్రా తమ్ముడా అనే గానాడు గనకనేమి గా తమ్మునికి పదవ రోజు నాడు అవ్వయ్య పేరు మీద తల నీలాలు ఇస్తున్నది ఆ బిడ్డ. ఆ మరి ఏనాడు పదకొండు రోజు నాడు అవ్వయ్య పేరు మీద ఘనంగా పండుగాలే పండుగలు ఎత్తారేమో, ఘనంగా పండుగాలే పండుగలు ఎత్తారేమో, రాముడా రామ రామ ఘనంగా పండుగ ఎత్తాను. ఏనాడు ఆవుదానం గోవుదానం గుండు ఎమురుమడి పంచలు ఇస్తాండ్రు, వస్త్రదానం ఎత్తాండ్రు అవ్వయ్య పేరు మీద పిల్లలు. మరిగట్ట దినవారం గడిచిపోయే వరకు ఏనాడు చూసినవా రాజు క్షత్రియ మహారాజు కళ్ళ చూసిండు. ఏమంట ఉన్నాడమ్మా?
క్షత్రియ మహారాజు మాత్రం అనగా సాదుకుంటాను పెంచుకుంటాను అటువంటి మాత్రం పండుగని మనం వచ్చినాం. కానీ పండుగని అచ్చ సావైపోయింది బామా. ఓ బామా అరుణావతి.